హ్మ్.
ఇది విజిల్ బ్లోయర్ అనాలా లేకపోతే ఏంటంటే టార్చ్ బేరర్ అనాలా?
టార్చ్ బేరర్. హ్మ్. టార్చ్ బేరర్ అంటారు. హ్మ్.
ఇతను ఒక torch bearer, political torch bearer.
అంతే. హ్మ్.
ఎందుకు ఆ మాట అనాలంటే ఇతనే కాదంటే ఇది రాజశేఖర్ రెడ్డి కొడుకుగా వచ్చిందేం వారసత్వం.
అది డే 1 నుంచే మొదలెట్టేసాడా అది? హ్మ్. అది. అవును.
ఇప్పుడు భారతదేశ చరిత్రలో మనం ప్రాక్టికల్గా అంటే ఇది ప్రేమ కాదు లేకపోతే అభిమానము కాదు, కానీ ఈ ఆలోచన అసలు సాధ్యమా అంటే ఇప్పుడు నాకు 49 వచ్చింది.
అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ 49 ఏళ్లలో ఆసుపత్రులకు పరిగెత్తడం, కష్టపడితే రూపాయి సంపాదించింది అంత తీసుకుపోవడం, లేకపోతే అప్పులు చేయడం, ఏదో ఒకటి చేసే ఆసుపత్రులు ప్రతిదానికి ప్రైవేట్ హాస్పిటల్కి డబ్బులు ఖర్చు పెట్టాం. కానీ గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్ళే ధైర్యం లేదు.
అవును. అదే. అదే. హ్మ్.
రెండోది ప్రైవేట్ హాస్పిటల్ మీదనే డిపెండ్ అయ్యాం.
హ్మ్. అంతే.
దానివలన జీవితంలో అంతో ఎంతో సంపాదించుకుని కట్టుకోవాల్సినటువంటి ఏమీ ఉంచుకోలేకపోతున్నాం, హాస్పిటల్కే పోస్తున్నాం.
హ్మ్. అవును.
అట్లాంటి బ్రతుకులలో మధ్యతరగతి బ్రతుకులు అంటే నాకంటే సాధ్యం కాదనుకోండి, మధ్యతరగతి బ్రతుకులలో అయితే ఇంకా అట్లాగే ఉంది.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఆ మధ్యతరగతికి కూడా పేదవాళ్ళుగా గుర్తించి వాళ్ళకు కూడా వైట్ రేషన్ కార్డులు ఇచ్చినటువంటి వాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్. హ్మ్.
ఎన్ని సంవత్సరాలండి నేను చెప్తున్నాను, నేను ప్రత్యక్షంగా గమనించింది నా 6th class అప్పటి నుంచి మేము గుడివాడలో ఉన్నప్పుడు, గుంటూరులో ఉన్నప్పుడు, విజయవాడ వచ్చినప్పుడు ఎప్పుడు ప్రతి ఏడాది 2-3 సార్లు కమ్యూనిస్టులు ఎవడో ఒకడు ప్రచారం చేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
ఏమని ధర్నాలు చేస్తారు వాళ్ళు.
హ్మ్.
ధర్నాలను రెచ్చగొట్టడం కోసం జనాలు పోగేయడానికి ఏం చేస్తారంటే రేషన్ కార్డులు ఇస్తున్నారు, కమ్యూనిస్టులు ఉద్యమం చేస్తే రేషన్ కార్డులు వచ్చేసినాయి, ఓకే అయిపోయినాయి, మీరు అర్జెంటుగా అప్లై చేసేసుకోండి అంటారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
పేపర్ వాడు అది వెరిఫై కూడా చేసుకోడు వేసేస్తాడు.
హ్మ్. హ్మ్.
అది చూసి మా నాన్నమ్మ ఎవరో పక్కన మాట్లాడుకుంటారు రేషన్ కార్డులు ఇస్తున్నారంట.
ఆ! అవును. హ్మ్.
ఎక్కడ అంటే ఎంఆర్ఓ ఆఫీసులో వెళ్ళి అప్లికేషన్ పెట్టాలంట.
హ్మ్.
నేను బయలుదేరి అక్కడ ఏది కుమ్మరపాలెం సెంటర్ దగ్గర నుంచి బయలుదేరి నడుచుకుంటూ వెళ్ళి గాంధీనగర్లో ఉన్న ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్తే 10 రూపాయలు పట్టు.
హ్మ్. హ్మ్.